గతంలో ఎప్పుడు కూడా భర్తల్ని చంపినటువంటి భార్యలు అంటూ వార్తల్లోకి చాలా తక్కువ వచ్చినాయి. ఈ ఒక్క సంవత్సరం 578 మంది మహా ఇల్లాళ్ళు భర్తల్ని చంపినటువంటి వృత్తాంతాలు విన్నాం. 578 మర్డర్స్ జరిగినాయి భర్తల్ని. మరి ఎప్పుడు జరగంది ఇప్పుడు ఎలా జరుగుతుంది? అలాగే గతంలో ఎప్పుడు కూడా ఇన్ని విమాన ప్రమాదాలు మనం గమనించాల. ఈ సంవత్సరంలో అసలు విమానం పేరెత్తితేనే భయపడే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు ఎక్కడ ఇది కూలిపోతుందో తెలియకుండా రోజుడిచి రోజు వింటున్నాం విమాన ప్రమాదాలు. ఒక్కొక్కసారి కంటిన్యూ రైలు ప్రమాదాలు, ఒక్కోసారి రోడ్డు యాక్సిడెంట్లు, ఒక్కొక్కసారి వ్యాధుల ద్వారా అనేక దుర్మరణాలు, ఇలాంటివి తరచూ మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. ఒక్కొక్కసారే ఈ విషయాలు ఇన్నెందుకు జరుగుతాయి అంటే అది ఆస్ట్రానమీ చెప్తుంది. అలాగే జ్యుడిషియల్ ఆస్ట్రాలజీ న్యాయస్థానాలపైన, అలాగే పొలిటికల్ ఆస్ట్రాలజీ రాజకీయ వాతావరణములపైన, అలాగే డిసీజెస్ పైన, ఈ రకంగా 6 ఖండాలుగా జ్యోతిష భాగాన్ని విభజించారు.